నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పమ్మా.
గురుగారు, ఇప్పుడు మనం కాలజ్ఞానం అనగానే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఎక్కువగా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాము. అయితే వంగబాబా అని ఆవిడ కూడా కాలజ్ఞానం రాసిందంటండి. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ విపత్తులు జరుగుతున్నాయి అని ముందుగా ఆవిడ తెలియజేస్తుంది. ఇవన్నీ నిజంగా జరుగుతాయి అంటారు అసలు?
మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విషయం ఏంటంటమ్మా, పదహారు వందల ఎనిమిది నుంచి పది అంటే సిక్స్టీన్త్ సెంచరీలో పుట్టాడు. పదహారు వందల పది సంవత్సరంలో పోతులూరి అనే ఒక ఊర్లో పుట్టాడు. యాక్చువల్ ఆయన ఊరు పేరు అది, పోతులూరి అనేది ఆయన ఊరు పేరు.
ఊరు పేరు.
వీరబ్రహ్మేంద్ర స్వామి అనేది ఆయన గారికి జన్మ నామం అది. ఆయన ఎవరికి పుట్టాడు మొదట బాగా గమనించండి. ఆయన తల్లి ప్రకృతాంబ పేరు. ప్రకృతాంబ తల్లి అయితే భార్య గోవిందాంబ, గోవిందమ్మ అని కూడా అంటారు. ఐదుగురు పిల్లలు, ముగ్గురు, ఇద్దరు బిడ్డలు, ముగ్గురు కొడుకులు. ఇలా విధంగా కర్నూలు ప్రాంతానికి వలస వచ్చి ఒక ఇంటి దగ్గర, అప్పట్లో చీకటే ఎక్కువ కదమ్మా, దీపాలు కూడా కొద్దిగా ఒకవేళ ఉండినుంటే కూడా ఇంట్లో లోపటికే ఉండేటి దీపాలు, కానీ ఇప్పుడు ఉన్నంతగా ఎలక్ట్రిసిటీ కాదు కదా.
అవును.
బయటే వచ్చి పడుకున్నాడు. ఎందుకంటే ఎవరి ఇంట్లో కూడా తట్టాలి అన్నా కూడా ఆ సమయంలో బాగోదు అన్న ఉద్దేశంగా పడుకొని ఉన్న ఊరు ఈరోజు కర్నూలు ప్రాంతంలో ఉన్న బనగానపల్లి. ఆయన గారు అక్కడ పడుకోగానే పొద్దున్నే గడి బిడి లచ్చక్క అంటారు ఆయన పడుకున్న ఇంట్లో ఉన్న యజమాని పేరు. ఇంటి బయట వరండాలో పడుకున్నాడు, అంటే గుమ్మంకి ముందు. అప్పట్లో ఊర్లలో ఎలా ఉండేటి అంటే అమ్మ, ఎవరైనా వచ్చినా కూడా ఆతిథ్యానికి కొద్దిగా కూర్చునే విధంగానే కట్టేవాళ్ళు, అంటే విశాలంగా ఉండేది.
ఉంటుండే.
ఇప్పుడు అంత రెస్ట్రిక్టెడ్లో ఉన్నాయి. కానీ ఆవిడ పొద్దున్నే వచ్చి ఆయన్ని కొడుతుంది, ఎవర్రా మురుకుడా, నువ్వు దొంగతనం తీసుకోవడానికి వచ్చావా, ఆవులు ఎత్తుకోవడానికి వచ్చావా, గొర్రెలు ఎత్తుకోవడానికి వచ్చావా, ఏమి ఎత్తుకొచ్చావరా అని చీపురు కట్టతో కొడుతుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని కొట్టగానే ఆయన గారు, లేదు లేదమ్మా నేను పని చేయడానికి వచ్చా అంటాడు. పశువులకు లేకపోతే పాలు పిండడానికి అని వచ్చిన అంటే ఆవిడ ఆనందపడుతుంది. ఆనందపడి పనిలో పెడుతుంది ఆవులు మేయడానికని. ఆయన ఆవుల్ని తీసుకొని ముచ్చట్ల గుట్ట దగ్గరకు వెళ్ళి కూర్చొని ఆవు ఆవులన్నిటికీ ఒక గీత గీసేవాడు, ఇలా గీత. ఆ గీత గీసినప్పుడు ఆ ఆవులు ఆ గీతలోపే ఉండేటి, మేయడము చేయడం, ఇది రాసింది కాలజ్ఞానంలో. ఆయన గారు గుట్ట లోపలికి వెళ్ళి ఒక యోగి రూపాన కూర్చొని కాలంలో జరుగుతున్న జ్ఞానాన్ని రాసేవాడు. చుట్టుపక్కల ఉన్న వ్యవసాయదారులు గమనించి ఆవిడ చెప్తాడు వెళ్ళి ఈ గడిబిడి లచ్చక్కకి ఏమని, నీవు ఆవులు అన్నావు అదన్నావు, ఆయన గారు వచ్చి ఆ గుహలో ఉంటాడు అది ఇదని కొన్ని విషయాలు ఏమో చేస్తున్నాడు ఆయన ఆ గుహలో, ఏదో ప్రమాదం ఉంది అని ఇట్లా కొంతమంది గూడు పుటానం అవుతుంది కదమ్మా, అందరు కలిసి వెళ్తారు అక్కడికి.
అవును.
వెళ్ళి చూసేలోపు ఆయన పైన ఐదు అడుగుల ఆదిశేషు ఇలా పడగదీసి ఉన్నట్టు కనబడి ఆయన మహాతపస్విలా జ్ఞానం రాస్తున్నట్టు కనబడతాడు.
హ్మ్.
చాలా ఆశ్చర్యపోయి, ఇంత పెద్ద మేధావుణ్ణి ఏం చేస్తున్నాడు అసలు, ఒక తపస్సు శక్తి కనబడుతుంది వాళ్ళందరికీ. ఆదిశేషు కనబడకపోయినా ఆ స్థితిగతులు కనబడుతున్నాయని అనుకోవచ్చు మనం.
హ్మ్.
వివరిస్తారందరూ. ఏం చేస్తున్నారంటే ఆయన వివరిస్తాడు. పదహారో శతాబ్దంలో రెండు వేల సంవత్సరంలో ఏం జరుగుతుందో రాస్తుంటాడు అప్పుడు ఆయన, టూ థౌజండ్ ఇయర్ల.
హ్మ్.
బాగా గమనించాలి నా మాట. ఆయన ఏమి రాశాడు? రెండు వేల సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందో రాశాడు అక్కడ.
హ్మ్.
ఆయన పదహారో శతాబ్దం రాసి పదిహేడులో ఏమవుతుంది, పద్దెనిమిది ఏమవుతుంది, పంతొమ్మిది అయితే రాయలేడు.
అలా కాదు.
ఎక్కువ శాతంగా రెండు వేల సంవత్సరం తర్వాత జరగబోయే జ్ఞానానికి పరిజ్ఞానం రాశాడు ఆయన.
హ్మ్.
అందులో కరోనా అని ఉన్నదని ఒకటి వచ్చింది ఆ మధ్య. తర్వాత ఎక్కువ శాతంగా మాట్లాడితే ఆడపిల్లల పైన, దుస్తుల పైన, మద్యం పైన, విద్య అర్హత పైన ఐదు చేదు నిజాలు కూడా రాసిపెట్టాడు. దీన్ని నగ్న సత్యాలు అంటారు.
హ్మ్.
అతిగారాపమని, కలియుగంలో నిజమైన డబ్బులు ఉన్నవాడే బాగుపడతాడు కానీ గరీబుగా ఉన్న వాళ్ళని సహాయపడరని, తర్వాత ఎవరికైతే నిజముగా విద్యా అర్హత ఉన్నా కూడా ఉద్యోగాలు రావని, వాళ్ళందరూ దొంగలు అయిపోతారని, ఇట్లన్నీ రాస్తుంది.
కాదండి.
కాశ్మీర ప్రాంతంలో కూడా కొన్ని విపత్తులు బహు ఉత్తమంగా వస్తాయని రాస్తుంది. తర్వాత సంసారంలో జరిగే మహా వాల్యూలెస్ అంటే విలువ రహితంగా చేసే పనులు రాసి ఉంచాడు కాలజ్ఞానంలో.
హ్మ్.
ఈ రెండు వేల సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందంటమ్మా, కలియుగం అంతం ప్రారంభమవుతుంది. మీరు అడిగిన ప్రశ్న ఎలాంటిదంటే, గురువుగారు కాలజ్ఞానంలో ఏముంది, వాళ్ళు ఎందుకు రాశారు?
కలియుగం.
ఇప్పుడు మీరు ఇంకొక అమ్మ పేరు తీసుకున్నారు.
వంగ బాబా అని ఆవిడ.
ఇప్పుడు వంగబాబా అని ఒక ఆవిడ ఒక క్లాత్ ఇలా కట్టుకొని కొద్దిగా ఓల్డ్గా ఉండి కళ్ళే లేవు అని అంటారు.
హ్మ్. అవునండి.
పరమశివుడు ఏం చేస్తాడంటే అమ్మ, జ్ఞానాన్ని పరిజ్ఞానాన్ని ఎవరికైనా ఇవ్వవచ్చు.
హ్మ్.
అది రుజువు చేయడానికి మాత్రమే మానవుడికి ఒక శరీరం అవసరం. నీ దగ్గర జ్ఞానం లేదంటారా?
హ్మ్.
నీ దగ్గర ఉంది. రోడ్డుపై ఉన్న వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంటుంది, కానీ దాన్ని రుజువు చేయడానికి నీకు సమయం పడుతుంది.
అవును.
అలా రుజువు చేయబడ్డ వాళ్ళు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది మాట్లాడుకుంటే అమ్మ, ఇప్పుడు మీరు అన్న వంగబాబా కూడా రాసిండవచ్చును, కానీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రుజువు చేయబడ్డవాడు.
హ్మ్.
మన దగ్గర అన్నీ ఆయన విషయ వివరణలు నెల్లూరు ప్రాంతంలో ఉన్నాయి,
సాక్ష్యాలు కూడా జరిగినవి ఉన్నాయి.
ఉన్నాయి కర్నూలు ప్రాంతంలో ఉన్నాయి.
హ్మ్.
ఆయన ఏం రాశాడు తెలుసా అమ్మ? అరచేతు అంత ఉన్న గుడ్డ ముక్కకి కోట్లు పెడతారు అని రాశాడు. మీకు తెలుసా అరచేతు అంత ఉన్న గుడ్డ ముక్క ఏందో?
హ్మ్.
వేలం పాటలు కొంటారు అని రాశాడు. చాలామంది యువతలు తెలుసుకోవాలి, దాన్ని వేలం పాటలు కొంటారు. ఇప్పుడు కొన్న ఆ దుస్తువు ఏది తెలుసా అమ్మ?
హ్మ్.
దాన్నే ఇప్పుడు మనం బికినీ అంటాం. You know గోవా లాంటి ప్రాంతాల్లో, పెద్ద పెద్ద రిసార్ట్స్ లాంటి ప్రాంతాల్లో దాన్ని వేలం పాటలు కొంటారు.
హ్మ్. హుహు. ఓకే.
సెలబ్రేషన్స్ చూస్తుంటాం, అంటే కొంచెం వల్గర్ డిస్కషన్ ఇది.
హ్మ్.
అలాంటిది కూడా చెప్పాడు ఆయన. ఈరోజు జరుగుతుంది అదే కదా.
అవును.
స్త్రీలు అర్ధనగ్నంగా రోడ్డుపైకి వచ్చేస్తారని రాసి ఉంచాడు, వచ్చారా?
హ్మ్.
పురుషులు కామానికి ఎన్ని లక్షలైనా ఎన్ని విలాసాలకైనా ఎంతటి దాచికైనా దిగజారుతారని చెప్పి రాశాడు. ఇప్పుడు తెల్ల కాకి కనబడుతుంది, లేకపోతే ఇంకేదో కనబడుతుంది అని పక్కన పెడితే ఒక మనిషికి ఏం జరుగుతాయో రాశాడు ఆయన. ఆయన ఇంకోటి ఏం రాశాడు తెలుసా అమ్మ కాలజ్ఞానంలో?
అవును.
ఇప్పుడు మనం ఢిల్లీ అని పిలుచుకోబడతాం ఆ ప్రాంతం, ఆ ప్రాంతమే మొదట ఇబ్బంది పడుతుందని కూడా రాశాడు.
అవును.
ఎందుకు ఇబ్బంది పడుతుంది? ఇప్పుడు చూడండి, కొన్ని ప్రాంతాల్లో బొట్టే వాడారు మన వాళ్ళు, హిందువులే. కొన్ని ప్రాంతాల్లో బొట్టు వాడినా కూడా కల్చర్గా ఉండరు, కొన్ని ప్రాంతాల్లో బొట్టు వాడతారు, కల్చర్గా ఉంటారు. అట్లా కొన్ని స్టేట్స్ ఉన్నాయి.
హ్మ్.
అట్లాంటి స్టేట్స్లో ఢిల్లీ కూడా అడ్వాన్స్గానే ఉంది కదా, హెవీ డెవలప్డ్.
హ్మ్. అవును.
అలాంటిది ఎక్కడైతే భగవంతుడు హెవీ పొల్యూషన్స్, తర్వాత ఈ మోరల్ వాల్యూస్కు ఎమోషన్స్కి వాల్యూ లేదమ్మా, అక్కడ ఫస్ట్ విజృంభణ జరుగుతుందని రాసించాడు ఆయన జ్ఞానంలో. ఇందా ఈరోజు మా మిత్రుడు నెల్లూరు నుంచి పంపించాడు ఒక తాళపత్రం ఫోటో.
హుహు.
అందులో రాసింది ఏమని రాసింది? జరగబోయే రెండు వేల ఇరవై ఐదులో విపత్తులు రాసున్నాయి.
హ్మ్.
ఏం విపత్తులు అసలు ఒకసారి మంచిగా చూస్తే అమ్మా, కాల జ్ఞానమే రాసిన మహానులకి ఏ విపత్తు వస్తుందో తెలియదా?
అవును.
ఇక్కడ పంచభూతాలతో వచ్చేదాన్ని విపత్తు అంటారు. బాగా గమనించాలి నా మాట. పంచభూతాల నుంచి ఏమి రావాలి తల్లి? ఒకటి వర్షం, మేఘం, తర్వాత అగ్ని, భూమికి సంబంధించింది, గాలికి సంబంధించింది, వర్ష బీభత్సానికి సంబంధించింది రావాలి.
గాలి. హ్మ్.
ఇవి కదా.
అవును.
ఇవి రాకుండా బ్రహ్మంగారు రాసింది అనేది కొంచెం డీప్గా వెళ్తాం.
హ్మ్.
ఇవన్నీ పరమశివుడి ఆజ్ఞ, పంచభూతాలు సృష్టిని ఉంచాలా లేపాలని.
అవును.
బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ఏం తెలుసా తల్లి? ఏ మనిషి అయితే స్వతహాగా సొంత లాభాలకి ఆలోచన చేస్తాడో, ఏ విధమైన దాష్టికానికి దారితీస్తాడో రాశాడు ఆయన. నువ్వు అన్న ఎవరైతే అమ్మ పేరు చెప్పావో ఆవిడ కూడా అదే రాసింది అక్కడ, అంతే కానీ పంచభూతాలకు సంబంధించింది రాయలేదు.
హుహు. అవును.
పంచభూతాలది మానవుడు రాయలేడు.
హ్మ్.
ఇప్పుడు ఈడ భూకంపం వస్తుంది ఈ రోజు అని అంటే ఆయనకి రాదు. ఎందుకంటే భూకంపం ఎట్లా వస్తుంది అంటే అమ్మ, నీవు భూమిలో చేస్తున్న హై పిల్లరింగో, క్యాంపరింగో, ట్రాంపరింగో నువ్వు ఏదో చేస్తే ఆ బరువు కింద లోతుబాట్లు అయితే వస్తుంది.
హ్మ్.
భీభత్సాలు సృష్టించేటట్టుగా వయనాడు లాంటి ప్రాంతాలలో వచ్చింది ఏంటంటే హై పిల్లర్ చేయడం చేత కొండ ప్రాంతాల్లో కట్టొద్దనడం వల్ల వచ్చింది. మనిషి చేసుకున్న పొరపాటే కదా.
అవును.
అక్కడ పంచభూతాల సంబంధం ఉండదు. ఆడ పంచభూతాలది ఎట్లుంటుందంటే అమ్మా, ఎక్కడికైనా రావచ్చు, అది ఒక పర్టికులర్ ప్లేస్లో రాదు.
హ్మ్.
అదంతా లయకారకుడి ఆధీనం. ఇది మానవులు చేసుకుంటున్న దాష్టికాలు రాశాడు ఆయన కాలజ్ఞానం.
హ్మ్.
ఎలా రాశాడు, ఏ విధంగా రాశాడు అన్న విషయం ఏంటంటే, ఆయన శివపుత్రుడు అని కూడా అంటారు.
హ్మ్.
ఇప్పుడు విశ్వకర్మ అనే వాళ్ళు పూజిస్తారు, సహజ సిద్ధమైన శివభక్తులు పూజిస్తారు. ఈ జ్ఞానం అనేది రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా రాబోతుందంటే, రెండు వేల ఇరవై ఐదులో మహమ్మారి రాబోతుందని రాశారు. ఏం మహమ్మారి వస్తున్నది రెండు వేల ఇరవై ఐదులో? ఒక కాలుష్యానికి సంబంధించిన మహమ్మారి వస్తుంది.
హ్మ్.
రెండు వేల ఇరవై ఐదులో ఇంకేం జరగబోతున్నది బాగా గమనిస్తే, హిందూ సనాతన ధర్మం బహు ఉత్తమముగా ముందుకు రాబడుతుంది.
ఓకే.
అంటే ఎవరు ఎవరు ఏ విధమైన గౌరవాలు రావాలో రాబోతున్నాయి.
హ్మ్.
ఇది విపత్తు అనకూడదు మనం, దీన్ని ఒక విధంగా ప్రభంజనం, అంటే మనం సక్సెస్ వైపు శుభ సూచకం.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కాలజ్ఞానంలో భయమే చెప్పాలి అందరికీ మనం. విభత్సం వర్షం వస్తుందని, విభత్సంగా వర్షాలు వచ్చి అందరు చస్తారని, కరోనా లాంటి విపత్తు వస్తుందని, భూకంపాలు ప్రకంపనాలు వస్తాయని చెప్పడం, ఇవన్నీ చెప్తే బా కాలజ్ఞానం ఇట్లుందంట అంటారు.
హ్మ్. విపత్తులుంటాయి ఎక్కువ. హ్మ్.
కాలజ్ఞానం కాదు అదంతా, మనం చేసుకున్న దాష్టికమైన దిగజారిన పరిస్థితులు ఇవన్నీ.
అదే.
ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఇంకా బాగుంటున్నారు కొంతమంది, కొన్ని ప్రాంతాల్లో బాగలేరు.
హ్మ్.
ఇప్పుడు కలి యుగం అంటేనే అమ్మ చెడు లక్షణాలు కలిగిన యుగం ఇది. మరి ఈ యుగంలో సత్యపురుషులు రావాలంటే ఎక్కడికైనా వస్తారు?
రారు.
ఎక్కడో అక్కడక్కడక్కడ ఉండి కాపాడబడుతుంటారు. పుణ్యానికి కొద్దీ మనం రావాల్సిన జీవితం నడుస్తుంటుంది కదా.
నా.
కలియుగం కంటే ముందు మూడు యుగాలు ఉన్నాయి, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం. ఈ మూడు యుగాల్లో ఎవరున్నారు మీకు తెలుసా అమ్మ?
హ్మ్.
మీరు ఒక యాంకర్ పొజిషన్లో ఉన్నారు కదా. ఈ మూడు యుగాల్లో ఏ మతం వాళ్ళు ఉన్నారు కదా?
హిందూ.
కాబట్టి మూడు వంతులు మనమే ఉన్నాం, ఒక వంతు మాత్రమే కలియుగంలో పంచాయతీ నడుస్తుంది.
నా. ఉన్నారు.
వీళ్ళంతా ఎవరు అని అంటే ఈ కలియుగం మూడు యుగాలు గెలవలేని వాళ్ళు కలియుగంలోకి వచ్చి పైశాచికత్వాన్ని పొందుతున్న వాళ్ళు.
ఓకే. ఆ!
లాజిక్ అర్థమైందా? మూడు యుగాల్లో హిందువులే ఉన్నారు, అది రుజువులు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఈ నాలుగో యుగంలో మాత్రం అందరు ఉన్నారు, మంచోడు, చెడ్డోడు, తాగుబోతోడు, ఇంక వ్యసనపరుడు, ఇంకేదో అన్నారు కదా.
అంతా.
ఇందులోనే ఎవరైతే కలికి సంబంధించి ఎక్కువ దాష్టికమైన పనులు చేస్తారో వాళ్ళు కలి పురుషులలాగా, కలి పురుషుడు ఈ విధంగా బిహేవ్ చేస్తాడు అని చెప్పి వారు కలి పురుషుడికి చాలా దగ్గరైన పురుషులు అని చెప్పేసి రాసి ఉన్న గ్రంథం ఉంది తెలుసా మన దగ్గర?
హుహు.
ఏ గ్రంథం తెలుసా తల్లి? గరుడ పురాణం. గరుడ పురాణంలో ఎవరైతే కలియుగములో ఇలాంటి దాష్టికానికి, ఎవరైతే కలియుగంలో ఇలాంటి మోసాలు, ఇలాంటి చెడ్డ చెడ్డ పనులు, మద్యానికి గౌరవము విలువలు కోల్పోతారో వీళ్ళందరూ కలియుగ పురుషులని రాసున్న గ్రంథం గరుడ పురాణ గ్రంథం.
గరుడ. హ్మ్.
లైవ్ ప్రూఫ్, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా ప్రూఫ్సే. లేని ఓ వస్తున్నాయని చెప్పట్లేదు. రానివ్వండి వర్షాలు. ఏ వంద సంవత్సరాల క్రితం వర్షం రాలేదా? రెండు వేల ఇరవై ఐదులోనే రావాలా వర్షం?
అవును.
మానవులు చేసుకోవాల్సింది ఏంటంటే అమ్మ, ఆడపిల్లలను కాపాడుకోవడం చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదులో ప్రకృతి అన్ని ఇచ్చిందిగా మనకి, పంట, బట్ట, నీళ్ళు, చక్కని దుస్తువులు, మనకు కావాల్సిన వస్తువులు అన్ని ఇచ్చేసింది.
హ్మ్.
నీవు నువ్వేం చేస్తావు? సంస్కారంగా ఆడపిల్లల్ని కాపాడుకొని, ఇంటిని గౌరవించుకొని, భర్త భార్యాభర్తలు బాగుండి, భవిష్యత్తు ప్రణాళికలు బాగా వేసి ధర్మాన్ని కాపాడుకోవడం చేయాలి. ఏ యుగములో అయినా అమ్మ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుందని మీరు మమ్మల్ని ఉగాది పంచంలో అడగాలి.
ఇది మనకి
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అడిగితే ముమ్మాటికి నేను నా దేశానికి వెన్నుపోటు పొడిచినోని, నా సంస్కృతికి వెన్నుపోటు పొడిచినాను, ఒక సాధువుని నేను.
హ్మ్.
If I ఆమె మీరు అన్నట్టుగా ఒక మోడర్న్గా, ఎడ్యుకేటెడ్గా, సైంటిఫిక్గానో ఇంకేదో ఇంకేదో ఉంటే ఈ థర్టీ ఫస్ట్ గురించి చెప్పవచ్చు. థర్టీ ఫస్ట్ శాసనాల్లో లేదు, ఉన్న గ్రంథం అంతా మన దగ్గర ఉన్న మార్చు.
మనకు ఉగాదే ప్రత్యేకత.
ఆ మార్చులో ముఖ్యంగా మూడో నెలలో వచ్చిన ఆ ఉగాది అంగరంగ వైభవంగా శివుడు నా తల్లి పార్వతి భూమండలానికి వచ్చే ప్రతి ఒక్కరి నాలుక పైన రాసిపోతుందంట.
హ్మ్. హ్మ్.
ఇది మన కొత్త, ఇది యొక్క వసంతాల, ఇది మన యొక్క జీవితాల గమనము మొదలవుతున్న రాత్రి అని. ఈ థర్టీ ఫస్ట్ రాత్రి ఎక్కడిది లేదు. మీరు అడిగిన ఈ జాతక బలాలన్నీ అమ్మ ముప్పై ఒకటి మీ ఈ మార్చు ఒకటి నుంచి మొదలవుతుంది కదా, ఆ పంచాంగంలో మీకు వివరణ.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిందంతా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారంగా ఆస్ట్రాలజర్స్ వాళ్ళు వీళ్ళు అంటున్నారు అని చెప్పారు కదా.
దా
రెండు మూడు నెలల గ్యాప్ ఉంది, మూడు నెలల తర్వాత కూడా జరిగేటి నేను చెప్పేటి అన్ని మూడు నెలల తర్వాత జరిగేటి.
హ్మ్.
ఈ జాన్ ఫిబ్రవరి మార్చ్ చెప్పలేను, ఈ మార్చ్ తర్వాత జరగబోయే మీకు చెప్పాము. ఇప్పుడు చాలామంది కొంతమంది యూట్యూబ్లో చాలామంది వచ్చి ఏం చెప్తున్నారు, ఇలా జరిగిపోతుందంట, మునిగిపోతురంట, లేచిపోతురంట అన్నారు కదమ్మా. వాటన్నిటిని కూడా రుజువుల ఆధారంగా మాట్లాడాలి.
అవును.
మీరు అడిగిన మంచి ప్రశ్న నేను ఎందుకు చెప్పానంటమ్మా, బ్రహ్మంగారి పేరు ఒకటి తీసుకున్నారు, ఇంకొక తల్లి పేరు తీసుకోవడం వల్ల ఈ ఇద్దరు పేర్లకు అనుసంధానమైన విషయాలు ఏం రాశారో చెప్పాను ఇక్కడ నేను.
వంగ.
చాలామంది వచ్చేసమ్మా మొత్తం జ్ఞానం చెప్పేస్తున్నారు అక్కడ.
హ్మ్.
అలా చెప్పే అధికారం ఉందా తల్లి? ఆధారం వద్దా? ఒక ప్రూఫ్ వద్దా?
హ్మ్.
యువతి యువతులకు నువ్వు ఏమిస్తున్నావు? ఒక నక్షత్ర బలానికి, ఒక లింగ తారా బలానికి ఏం చెప్తున్నావు? చెడు సూచికలు ఇవ్వడం చేత చాలామంది ఇదే నిజం అనుకోని ఇప్పటికీ సగం అపోహలనే ఉండిపోయారు కదా తల్లి. అదమ్మా మీరు చెప్తున్నది జరగబోయే కార్యక్రమం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.